హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న జూ వీడియో అయితే పార్ట్ 1 వరకు అయితే పెట్టాను అనమాట, ఎందుకంటే మొత్తం వీడియో చాలా లెందీ అయిపోతుందని. సో ఇది వచ్చేసి సెకండ్ పార్ట్ అనమాట. హాఫ్ డే వరకు అయితే ఫస్ట్ పార్ట్ అయితే చూసాం అనమాట. ఆఫ్టర్ 12 వరకు అయితే పట్టింది. నెక్స్ట్ ఆ తర్వాత ఈ వీడియోలో వచ్చేసి అన్ని జిరాఫీ, అలాగే టైగరు, నెక్స్ట్ హిప్పో, రినోసర్స్ అన్నీ కూడా అయితే చూసాము. ఎలుగుబంట్లు మాత్రం సూపర్గా కనిపించినాయి అనమాట. సూపర్ welcome చేసినాయి మాకు. ఇక్కడ వచ్చేసి జిరాఫీ అయితే చూస్తుంటే మాత్రం దగ్గరికి వెళ్ళి పట్టుకోవాలనిపించింది. అన్నిట్లో బాగా క్లియర్గా అయితే చూసింది జిరాఫీ అనమాట. చాలా బాగుంది అసలు. ఎంత ఎత్తుందంటే దాని మెడ చెట్టు సగానికి ఉందన్నమాట. ఫస్ట్ టైం చూస్తున్నాం కాబట్టి ఇన్ని యానిమల్స్ చాలా ఎక్సైటెడ్గా అయితే ఫీల్ అయ్యాము. సో ఎక్కువగా అప్పుడప్పుడు అన్ని యానిమల్స్ కనిపించమని చెప్తూ ఉంటారు జూకి వెళ్ళిన వాళ్ళు, కానీ ఈ సీజన్లో ఇప్పుడు మాత్రం మేమైతే మోస్ట్లీ అన్ని యానిమల్స్ చూస్తాం అనమాట. సో ఇంకా జిరాఫీ తర్వాత ఇవి వచ్చేసి డియర్స్, ఇవి చాలా రకాలు ఉన్నాయి, తెల్లవి కూడా ఉన్నాయన్నమాట.
మళ్ళీ ఇటు వస్తా.
అలాగే వచ్చేసి ఈ వీడియోలో ఫస్ట్ టైము నెమలి పురుగు విప్పడము అలాగే నాట్యం చేయడం అయితే చూసాము.
ఆహా.
క్లైమేట్ కొంచెం ఎండ కొంచెం చల్ల చల్లగా ఉండడం వల్ల మేబీ ఈరోజు మేమైతే నెమలి పురుగు విప్పడం కూడా అయితే చూసాం అనమాట.
వాటర్ ట్యాంక్ దగ్గర ఇలా ఏంటిది సాంబార్ డీర్?
మా ఫస్ట్ క్లాస్ లెసన్ లో సాంబార్ ఉంది. సెకండ్ క్లాస్ లెసన్ లో సాంబార్.
సాంబార్ డీర్ అన్ని కూర్చునేసి ఉంటాయి. తేజు సాంబార్ డీర్ చూసావా?
వీటిలాగా ఉన్నాయి.
లేళ్ళు దుప్పులు అయితే చాలా రకరకాలు ఉన్నాయన్నమాట. ఇంకా లాస్ట్లో జూ ఎండింగ్లో కూడా పెద్ద మైదానం ఉండి అందులో చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి తెల్లది డీర్ అనమాట. ఫస్ట్ టైం అయితే చూసాము, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇంకా నెమలి పురుగు విప్పుతుంది, అరుస్తూ నాట్యం చేస్తూ తిరుగుతుంది. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది అనమాట. సో నా క్యాంప్ క్లారిటీ అయితే అంత క్లియర్గా అయితే చూపించలేకపోయాను, కానీ రియల్గా చూడడం మాత్రం చాలా ఎక్సైటెడ్ ఫీల్ అయ్యామన్నమాట. చూడండి ఎంత చక్కగా తిరుగుతుందో. సో ఇలాంటి దృశ్యాలు మాత్రం రేర్గా కనిపిస్తాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆల్మోస్ట్ ఇంకా లంచ్ టైం అయితే అవుతుందన్నమాట. ఫుల్ తిరిగి తిరిగి అయితే అలసిపోయాము. ఇంకా ఎప్పుడు తిందామా అని అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎంతసేపు తిరిగిన తర్వాత కొంచెం బ్రేక్ అయితే తీసుకోవాలి. ఇంకా ఇక్కడ అవతల సైడ్ వల్చర్స్ కూడా ఉన్నాయన్నమాట, పెద్ద పెద్దవి. కానీ అటు సైడ్ ఎంట్రీ అయితే మాకు ఇవ్వలేదు, క్లోజ్ చేశారు. ఇంకా బ్రేక్ తీసుకొని కొంచెం సేపు అయితే రిలాక్స్ అయ్యి లంచ్ చేసిన తర్వాత రిమైనింగ్ యానిమల్స్ చూద్దామని అయితే ఫిక్స్ అయ్యా అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక చెట్టు కింద మంచి ప్లేస్ అయితే చూసుకొని ఇంకా లంచ్ చేయడానికి అయితే రెడీ అవుతున్నాం అనమాట.
దేనికి ఒడియాలు పడతారనుకుంటున్నారా మీ అత్త నువ్వు?
అసలు ఇక్కడ ఫుడ్ అయితే లోపల ఒకటే మిడిల్లో క్యాంటీన్ ఉంది, అంత ఫుడ్ అయితే బాగాలేదన్నమాట. సో మోస్ట్లీ ఎవరు వెళ్ళినా మన లంచ్ మనం పట్టుకెళ్తేనే బెస్ట్. ఎందుకంటే ఇంత ఎండలో తిరుగుతూ బయట ఫుడ్ తినడం అస్సలు మంచిది కాదు. సో కొంచెం లగేజ్ ఉన్నా సరే ఎవరి బాక్స్లు వాటర్ బాటిల్స్ క్యారీ చేస్తే బెస్ట్ అనమాట. ఇంకా లంచ్ తినేసి కాసేపు రిలాక్స్ అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ చూడడానికి అయితే స్టార్ట్ అయ్యాము. బర్డ్స్ స్టార్టింగ్లో చూసాం కదా, అవన్నీ కూడా నార్మల్ ప్యారెట్స్ రిలేటెడ్ అనమాట. ఇవన్నీ బాగా ఎత్తులో ఎగిరి ఎక్కువ డిస్టెన్స్ ట్రావెల్ చేసే బర్డ్స్ అన్నీ కూడా ఒక దగ్గర అయితే పెట్టారు. ఈ కొంగలు పెద్ద పెద్ద మెడలు, కాళ్ళు, అసలు ఎన్ని రకాలు ఉన్నాయంటే తప్పకుండా చూడాల్సిందే అనమాట. ఇదైతే అచ్చం చెట్లో కలిసిపోయి బొమ్మలా ఉంది, కానీ ఇది బొమ్మ మాత్రం కాదు, నిజంగా కొంగ నించునే ఉంది అక్కడ. చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ బర్డ్స్ తర్వాత బేర్స్ అనమాట, ఎలుకబంట్లు. ఇవి కూడా 3 రకాలైతే ఉన్నాయి. చాలా దగ్గరగా అయితే వీటిని చూసాం అనమాట. ఎందుకంటే అవి జనాలను చూసి చక్కగా గోడ దగ్గరికి అయితే వచ్చి నించుని ఎటువైపు ఎక్కువ మంది ఉన్నారో అటువైపుకి అయితే కదులుతూ ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించింది. దీని కింద మెడ కింద తెల్లగా ఒక నామాల్లా ఉంటాయి కదా స్వామివారికి, అలా ఉందన్నమాట, తెల్లగా మచ్చలాగా. ఇవి మాత్రం చాలా దగ్గరగా చూసాము. అసలు ఇవి చాలా బాగున్నాయి అన్నమాట. భయం అయితే అనిపించలేదు. మధ్యలో వాటర్ అయితే ఉన్నాయన్నమాట. యానిమల్స్ మన దగ్గరికి రాకుండా చుట్టూ రౌండ్ అప్ వాటర్ అయితే ఉన్నాయి, ఎందుకంటే వాటర్లో దిగలేవు కాబట్టి
జారి పడితే జారి
సేఫ్టీ కోసం అయితే ఇలా పెట్టారనమాట.
పడదురా.
సో బేర్స్ అయితే ఇన్ని రకాలు ఉన్నాయి.
చూడడానికి నేను ఇక్కడికి వచ్చానన్నా అది అటు వెళ్ళినట్టు ఉంది చూసావా, నామాల్లాగా ఉంది సార్ కదా.
U
హర్షిదా రండి, తేజు దిగమ్మా.
U five bye పంది.
అదే అది బేర్రా.
బంటి, ఎలుగు బంటి, బంటి బాగున్నావా? ఎలుగు బంటి, బంటి ఎలా ఉన్నావా? బాగున్నావా బంటి? బంటి ఎలుగు బంటి, ఎలుగు బొమ్మ, ఎలుగు పెద్ద పెద్ద బంటి తిన్నావా?
నువ్వు నచ్చుంటావు దానికి.
బంటికి కోపం వచ్చింది అనుకుంటా.
బంతి కోపం వచ్చింది, నువ్వేం పెట్టలేదు దానికని.
అయ్యా ఎలుగు బంటి,
ఇది చూడు బొమ్మ భలే ఉంది.
హలో బంటిగా బంటి, బాయ్ బంటి, బాయ్ గుంటి, ఏంటి బాగున్నావా బంటి? బాగున్నావా బంటి?
పట్టుకో హర్షిత్.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మర్రి చెట్టు అయితే ఉందన్నమాట. ఊడలు ఉన్నాయి. వీటిని ఎప్పుడు జర్నీలో వెళ్ళినప్పుడు బస్సుల్లో చూడడం తప్ప డైరెక్ట్గా పట్టుకుని దగ్గరగా ఉండి ఆడుకున్నది అయితే లేదు. వీళ్ళందరికైతే చాలా బాగుందన్నమాట. సో మా వాళ్ళందరూ అయితే ఇంకా వేర్లు పట్టుకుని వేలాడుతూ కాసేపు అయితే ఆడుకున్నారు ఈ చెట్టు దగ్గర.
ఏ తేజ్ సూపర్.
ఇంకా మధ్య మధ్యలో బ్రేక్స్ మాత్రం కంపల్సరీ తీసుకున్నాము, ఎందుకంటే అంతసేపు నడవాలంటే మధ్యలో కొంచెం ఎనర్జీ తెచ్చుకోవడానికి. సో తర్వాత వచ్చేసి నెక్స్ట్
ఏదది?
సింహం నిద్రించే టైంలో వచ్చాము మేము. స్లీపింగ్ ఓ స్లీపింగ్, పడుకునేదాన్ని ఏం చూస్తావు?
ఇంకా అడవి మొత్తానికి రాజు సింహం అనమాట.
అంత జూమ్ చేయకూడదు, క్లారిటీ ఉండదు వీడియో.
సింహం చూడటానికి అయితే వచ్చాము. సింహం మాత్రం చాలా డిస్టెన్స్లో ఉంది, ఎందుకంటే వెరీ డేంజరస్ కదా. సో మొత్తం ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ అంతా పెట్టారనమాట అందరం సేఫ్టీ కోసము. నెక్స్ట్ ఇదైతే మేము వచ్చినప్పుడైతే పడుకుని ఉంది, తర్వాత నిదానంగా తిరిగిందనమాట. అసలు చూడటానికైతే చాలా భయం వేసింది, కానీ చాలా దూరంలో ఉంది కాబట్టి బాగా చూసామన్నమాట సింహాన్ని కూడా. సో చాలా దూరం ఉందని జూమ్ అయితే చేశాను. నెక్స్ట్ సింహం చూసిన తర్వాత ఇంకా చిరుతపులు అనమాట. ఇవైతే వాకింగ్ చేసినట్టు అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాయన్నమాట. స్టేబుల్గా అయితే ఒక్క దగ్గర కూడా నించోలేదు. నెక్స్ట్ ఇక్కడ చాలా పెద్ద ప్లేస్ ఉందన్నమాట. అచ్చం అడవిలానే ఉంది వెనకాల చెట్లు అయితే మొత్తం. ఇంకా దీనిలో అన్ని లేళ్ళు అలాగే పావురాలు ఉన్నాయన్నమాట. దీని తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఎలిఫెంట్స్, ఆస్ట్రిచ్ అవి కూడా చూసాము, కానీ కొన్ని వీడియోస్ అయితే మిస్ అయినవి.
ఇప్పుడు దాకా వాటర్లో ఉన్నట్టుంది. Rhino sir.
Next వచ్చేసి హిప్పో అండ్ రినో అనమాట.
అయింది.
ఇవి మాత్రం చాలా దగ్గరగా చూసాము,
వెరైటీగా తింటుందిరా. అవును,
అమ్మ ఏంటమ్మా అది? దాని మూతి చూడు,
పళ్ళు కూడా ఉన్నాయి చూడు. అది కలర్లో కలిసిపోయింది చూడు.
దాని పళ్ళు ఏంటి ఇంత ఉన్నాయి? One horse.
అదే అదిగో
ఓ
ఏంటమ్మా దాని స్కిన్ ఏంటి అలా ఉంది?
ఇరా
ఎప్పుడు వాటర్లో ఉంటుంది కదా, అందుకే అలా ఉంది.
మణి, అది ఆ చివరుంది, చివరుంది ఇందాడ
అంటే
వెళ్ళిపోయాం మనం.
వన్ హార్న్ రైనో ఎక్కడ ఉంది?
అదిగోరా, అదిగో అదే ఇదిగో ఆ చివరుంది చూడు. పక్కదానిలో అటు వెళ్తాంగా ఇప్పుడు మనం, అప్పుడు చూద్దాం. అబ్బా ఫ్యాట్ ఫ్యాట్
అరే మీరు ఇవి కూడా చూసారు రేవా?
అది కూడా వీడియో తీసావమ్మా. అంతే అంతే చాలు.
చాలా బాగున్నాయి అన్నమాట. సో పెద్ద పెద్ద యానిమల్స్ కదా. సో ఈ హిప్పోస్, రినోస్, హిప్పోలు అయితే చాలా ఉన్నాయి, కానీ రైనో మాత్రం వన్ హార్న్ రైనో ఒక్కటే ఉంది. సో అవన్నీ చూసుకున్న తర్వాత బాగా అలసిపోయాం అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే 5 అయిపోయింది. 5 తర్వాత ఇంకా బయటకు వచ్చిన తర్వాత పార్క్ బయట పెద్ద పెద్ద ట్రీస్ ఉండి పెద్ద దిమ్మల్లాగా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా వాటి మీద అయితే కూర్చొని కాసేపు అయితే రిలాక్స్ అయ్యి సో ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఫైనల్గా జూ పార్క్ని అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారనమాట. సో యానిమల్స్ని దగ్గరగా చూడడం అనేది చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. సో ఎవరైనా వెళ్ళిన వాళ్ళు అయితే ఓకే, వెళ్ళని వాళ్ళు మాత్రం కంపల్సరీ ఈ సీజన్లో అయితే వెళ్ళండి. సో మీ పిల్లలతో అయితే ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని interesting videos and vlogs and recipes కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching and thank you very much for your valuable support. Thank you so much.